టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మానవత్వం చాటుకున్నారు. సదాశివపేటకు చెందిన ఆమని అనే క్యాన్సర్ బాధితురాలు ఇంటికి వెళ్లి పరామర్శించి 10 లక్షల నగదు సాయం అందించిన జగ్గారెడ్డి. క్యాన్సర్తో బాధపడుతూ, డబ్బులు లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవాలని అనుకొని పిల్లల కోసం బతుకుతున్నానని జగ్గారెడ్డికి తెలిపిన బాధితురాలు, చికిత్స కోసం ఇప్పటివరకు 7 లక్షల అప్పులు చేశారని బాధితురాలు జగ్గారెడ్డికి తెలుపగా వెంటనే 10 లక్షలు బాధితురాలకు అందించిన టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించాలని తీసుకున్న నిర్ణయం మంచిదని అన్నారు. తనకు సాయం చేసి వీడియోలు ఫోటోలు తీర్చుకునే అలవాటు లేదని, కానీ ఈ సమస్య 10 మందికి దృష్టికి రావాలని మీడియా దృష్టికి తీసుకు వస్తున్నానని తెలిపారు. పేదలకు ఇలాంటి రోగాలు వస్తే కనీసం చికిత్స చేయించుకోవడానికి పైసలు లెక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇలాంటి నిరుపేద క్యాన్సర్ బాధితులకు అండగా నిలిచేందుకు దాతలు ముందుకు రావాలని సూచించారు. క్యాన్సర్ బాధితులకు సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు, ట్రీట్మెంట్ కోసం నిరుపేద క్యాన్సర్ బాధితులు పడుతున్న సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు.
సన్న బియ్యం 10 తీసుకున్నాం.
10.
సాటిస్ఫాక్షన్ ఉండాలి
మస్తు తిన్నాం సార్. నేను మున్సిపాలిటీ ఎప్పుడు వచ్చినా ఇస్తున్న పైసలు మాకు, కానీ ఎప్పుడు మీడియం దొరకరాలేడు.
మనం.
ఇది ఏంటంటే వేరే వాళ్ళకి ఉదాహరణ కావాలని అట్లా చేస్తుండు సార్.
చెప్పిన ఆమె కూడా చెప్పిన, ఈ మీడియాని పిలుస్తామా, నీది సమస్య కాదు, ఇది పోతుంది. ఇది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్నప్పుడు సీఎం విన్నాడు. అట్లా ఏదన్నా ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ పోవడానికి ఆస్కారం అంటే తెలవాలి కదా కొత్త గవర్నమెంట్ అట్లా అనమాట.
ట్రీట్మెంట్ కూడా అవుతుంది.
సాయం చేస్తాను, నువ్వు అదే అడిగినాను విన్నావా?
Thanks కాదు, బతుకున్నాక అప్పు తెలిపోకుంటే నేను చచ్చి
తీసుకో చూసుకోపో,
పైసలు అని కాదు సార్, నువ్వు వచ్చుడే గొప్ప మా ఇంటికి.
జాగ్రత్త పెట్టుకోండి.
జాగ్రత్త పెట్టుకొని ఈ 5 లక్షలు ఆ అప్పు దిశలో కట్టేసుకో, 5 లక్షలు ట్రీట్మెంట్ చేసుకో. మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను చెప్తా చిరు.
అన్న
తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేయదు విన్నారా? చూద్దాం, నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతా, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, దామోదర్ సాబ్ కూడా చెప్తా, నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం అయ్యేటట్టు కూడా నేను చూస్తాను.
సార్.
సరేనా? ఓకేనా? చలో రైట్ తల్లి.
మా అమ్మ సరే మేడం.
అదే అమ్మనా? ఓ అచ్చా అచ్చా, అమ్మ అమ్మ లేవమ్మా, సారీ సారీ.
ఏం చేస్తారు? లేవా అది సుభాష్.
ఓకే, అచ్చా మీ అమ్మనా? చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. రైట్.
నవీన్ చూసి ఫోన్ చేసి మా
ఏ నవీన్ ఎవరు?
తెలిసిపోయింది సార్ అన్నారు కానీ ఏ రాకుండా సార్ మేము అన్నాం.
లేలే నవీన్ చూసి అన్న ఇటు పోతుంటే నవీన్ ఫోన్ చేసిండు.
అట్లా సలాబ్ చేసిండు.
బయట వచ్చినా మంచి.
సరే బయటికి రాను.
ఒక్క నిమిషం అన్న, వస్తున్నా.
చలో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రైట్.
ఊరేగింపుకి వస్తే మేమే వెళ్ళి ఇట్లా మాట్లాడినాము, ఇట్లా క్యాన్సర్ ఉంది సార్ అంటే అప్పుడు సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు. ఎలా ఉందమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు. అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన అంటే సరే అమ్మా నేను వస్తా వస్తా అన్నాడు. ఆయనకు వీలు కాలేదేమో, ఈరోజు వచ్చేసిండు, సాయం 10 లక్షలు చేసిండు.
అమ్మా. ఎంత ఇప్పుడు నీకు ఎంత ఖర్చు అయిందమ్మా?
6-7 లక్షలు అయింది సార్. ఇప్పుడు ఇంకా ఉంది ట్రీట్మెంట్, ఇంకా 5-6 లక్షల ట్రీట్మెంట్ కూడా ఉంది.
ఓకే. ఓకే.
ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారమ్మా మీరు క్యాన్సర్?
మేము 1 ఇయర్ అవుతుంది సార్, ఇక నవంబర్ నుంచి సార్. ఇక 1 ఇయర్ ఏం కాదు, నవంబర్ నుంచి క్యాన్సర్ అప్పుడే బయటపడ్డది నాకు. అప్పటి సంది బాధనే ఉన్నది.
ఎట్లా తెలిసిందమ్మా అది వచ్చి?
బ్రెస్ట్ క్యాన్సర్లో గడ్డలు తీసి స్కానింగ్కి పంపించారు సార్. ఆ స్కానింగ్లో క్యాన్సర్ అని చెప్పేసారు సార్. గడ్డలు స్కానింగ్ చేసారు.
ఎక్కడ చూపించుకున్నావమ్మా?
ఈడ మన జెమినీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషన్, సెకండ్ ఆపరేషన్ ఏమో సంగారెడ్డిలో.